హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. గతంలో మనం మత్తయి సువార్త ఇంకా యోహాను సువార్తల మీద బైబిల్ క్విజ్ అయితే కండక్ట్ చేశాం కదా. అదే విధంగా ఈ రోజు రూతు గ్రంథం నుండి కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్ తీసుకొని బైబిల్ క్విజ్ తో మీ ముందుకు వచ్చేసాను. మనం అయితే క్విజ్ లోకి వెళ్ళిపోదాం. మీలో ఆన్సర్స్ తెలిసిన వాళ్ళందరూ కూడా కామెంట్స్ రూపంలో మీ ఆన్సర్స్ ని తెలియచేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళితే మన ఫస్ట్ క్వశ్చన్, రూతు అను మాటకు అర్థం ఏమిటి? ఏ భయము, బి వినయం, సి స్నేహం, డి విశ్వాసం. ఆన్సర్ సి స్నేహము. మన నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు ఏలిన దినములలో యూదా బెత్లెహేములో కరువు సంభవించింది? ఏ రాజులు, బి ప్రవక్తలు, సి దుర్మార్గులు, డి న్యాయాధిపతులు. ఆన్సర్ న్యాయాధిపతులు ఏలిన కాలంలో. మన నెక్స్ట్ క్వశ్చన్, కరువు కాలంలో ఏ కుటుంబం బెత్లెహేము నుండి మోయాబు దేశానికి వెళ్ళింది? ఏ ఎలీమెలెకు కుటుంబం, బి బోయజు కుటుంబం, సి దావీదు కుటుంబం, డి అబ్రహాము కుటుంబం. ఆన్సర్ ఏ ఎలీమెలెకు కుటుంబం. మన నెక్స్ట్ క్వశ్చన్, నయోమి అను మాటకు అర్థం ఏమిటి? ఏ దుఃఖము, బి మధురము, సి సంతోషము, డి బాధ. ఆన్సర్ సి సంతోషము. మన నెక్స్ట్ క్వశ్చన్, బెత్లెహేము అంటే అర్థం ఏమిటి? ఏ దేవుని ఇల్లు, బి రొట్టెల ఇల్లు, సి ఎత్తైన గోపురం, డి ఈత చెట్ల నగరం.
ఆన్సర్ బి రొట్టెల ఇల్లు. మన నెక్స్ట్ క్వశ్చన్, రూతు గ్రంథ రచయిత ఎవరు? అందరూ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆప్షన్స్: ఏ సమూయేలు, బి మోషే, సి రూతు, డి దావీదు. చెప్పండి అందరూ, రూతు గ్రంథాన్ని ఎవరు రచించారు? మీ అందరికి తెలిసే అనుకుంటున్నాను ఈ క్వశ్చన్ అయితే. ఆన్సర్ సమూయేలు. మన నెక్స్ట్ క్వశ్చన్, నయోమి భర్త మరియు పిల్లలు ఎక్కడ చనిపోయారు? ఏ ఐగుప్తులో, బి కనానులో, సి బెత్లెహేములో, డి మోయాబులో. ఆన్సర్ డి మోయాబులో. మన నెక్స్ట్ క్వశ్చన్, రూతు మహ్లోనులు ఎన్ని సంవత్సరాలు మోయాబులో నివసించిరి? ఏ ఐదు సంవత్సరాలు, బి పది సంవత్సరాలు, సి పదిహేను సంవత్సరాలు, డి ఇరవై సంవత్సరాలు. మన ఆన్సర్ చూస్తే బి పది సంవత్సరాలు. మన నెక్స్ట్ క్వశ్చన్, రూతు ఎవరి పొలంలో పరిగె ఏరుకుంది? ఏ బోయజు, బి నయసోను, సి ఓబేదు, డి ఇస్సాకు. ఆన్సర్ బోయజు పొలంలో. మన నెక్స్ట్ క్వశ్చన్, అత్తను ముద్దు పెట్టుకొని వీడ్కోలు చెప్పిన కోడలు ఎవరు? ఏ లేయా, బి రాహేలు, సి ఓర్పా, డి రూతు. మన ఆన్సర్ సి ఓర్పా. మన నెక్స్ట్ క్వశ్చన్, నీవు మృతి పొందు చోటనే నేనును మృతి పొందుతాను అని అత్తతో చెప్పిన కోడలు ఎవరు? A Orpah, B Ruth, C Naomi, D Esther.
ఆన్సర్ బి రూతు. రూతు తన అత్త అయిన నయోమితో ఉంది. చాలా గ్రేట్ కమిట్మెంట్ కదా ఇది. ఓకే, మన నెక్స్ట్ క్వశ్చన్. యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అని ఎవరు ఎవరితో అన్నారు? ఏ నయోమి రూతుతో, బి రూతు ఓర్పాతో, సి ఎలీమెలెకు శల్మానుతో, డి బోయాజు రూతుతో. ఆన్సర్ ఆప్షన్ డి బోయాజు రూతుతో చెప్పడం జరిగింది ఈ మాటలు. మన నెక్స్ట్ క్వశ్చన్, రూతు బోయాజులకు పుట్టిన కుమారుడు ఎవరు? ఏ దావీదు, బి నయసోను, సి ఓబేదు, డి మహ్లోను. ఆన్సర్ సి ఓబేదు. మన నెక్స్ట్ క్వశ్చన్, రూతు గ్రంథం నాలుగవ అధ్యాయంలో గాక అనే పదం ఎన్నిసార్లు వ్రాయబడింది? ఏ రెండు సార్లు, బి ఐదు సార్లు, సి ఏడు సార్లు, డి పది సార్లు. ఆన్సర్ బి ఐదు సార్లు గాక అని వ్రాయబ రాయబడటం జరిగింది ఆ అధ్యాయంలో. మన లాస్ట్ క్వశ్చన్, నీ కొరకు కుమారుడు పుట్టెను అని నయోమితో అన్నది ఎవరు? ఏ పొరుగు స్త్రీలు, బి ప్రజలు, సి పెద్దలు, డి ఇశ్రాయేలీయులు. ఆన్సర్ పొరుగు స్త్రీలు. నీ కోడలు నీకు ఏడుగురు కుమారుల కంటే ఎక్కువ, నీ కొరకు దేవుడు నీ బాధలన్నీ పోగొట్టి సంతోషాన్ని ఇవ్వడానికి నీ కొరకు కుమారుని పుట్టించాడు అని ఓబేద్ అని పేరు కూడా ఆ పొరుగు స్త్రీలు పెట్టారంట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన bible quiz చూశారు కదా. మీ అందరికీ ఎంతో కొంత నాలెడ్జ్ అందివ్వాలనేదే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకొని నేను అప్పుడప్పుడు ఈ బైబిల్ క్విజ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మరొక వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అందరికీ వందనాలు.